Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే మహారాష్ట్ర నాసిక్ టమాటా ధరల గురించి చూస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹200 to ₹350 second quality Nashik. First క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ఇక నాసిక్లో టాప్ రేట్ వచ్చి ₹500, 500. ఇక చింతామణిలో చూసుకుంటే 14 కేజీ బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹300 second quality Chintamani. ఇక చింతామణి ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 first quality Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.